ఛానల్కి స్వాగతం. మనం గత వీడియోలో సుందరకాండ మనకిచ్చే ఆత్మవిశ్వాసము, ధైర్యము, సమస్యను జయించే శక్తి గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువు దశావతారాలను మనిషి జీవితంలో అనుసంధానం చేస్తూ ఒక గొప్ప సందేశాన్ని తీసుకుందాం. మత్స్య, కూర్మ, వరాహ అవతారాలు. జీవితం ఎక్కడ కుదుపు వచ్చినా రక్షణ, స్థిరత్వం, పునరుద్ధరణ మనకు అవసరమని బోధిస్తాయి. నారసింహ, వామన అవతారాలు అహంకారాన్ని అదుపులో పెట్టుకోవడం, ధర్మానికి మద్దతుగా నిలవడం ఎంత ముఖ్యమో గుర్తు చేస్తాయి. పరశురామ, రామ అవతారాలు న్యాయము, విలువలు మనకు వ్యక్తిత్వాన్ని నిలబెట్టే మూలాలు అని చెప్తాయి. కృష్ణావతారం మనకు ప్రీతి, జ్ఞానము, క్షమ, వ్యూహము ఈ నాలుగు గుణాలు జీవితాన్ని అందంగా మార్చగలవని చూపిస్తుంది. బుద్ధావతారం సహనమే మహాబలం, కరుణే ఉన్నత గుణం అని నేర్పిస్తుంది. కల్కి అవతారం చివరికి మనకు అధర్మం ఎప్పటికీ నిలవదు, సత్యం గెలుస్తుంది అనే శాశ్వత సత్యాన్ని గుర్తు చేస్తుంది.
మత్స్య కూర్మో వరాహస్య నృసింహ వామనో రామః రామస్య కృష్ణః బుద్ధశ్చ కల్కిః దశావతారః. మత్స్యము, కూర్మము, వరాహము, నృసింహము, వామనుడు, పరశురాముడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు, కల్కి ఇవే విష్ణువు యొక్క పది అవతారాలు. ధర్మాన్ని కాపాడేందుకు యుగ యుగాలుగా అవతరిస్తున్న దేవతలు. దశావతారాలు సృష్టి నుంచి సమాజం వరకు మనుషులు మార్పులను ప్రతిబింబిస్తుంది. హిందూ తత్వంలో దశావతారాలు కేవలం దేవుని రూపాలు కాదు, అవి ప్రకృతి పరిణామం, మానవ పరిణామం, సామాజిక విలువలు ఎలా మారాయో చూపించే ఒక ఆధ్యాత్మిక సైన్స్ లాంటిది. దశావతారాలు ఆధునిక సమాజము ఒక అందమైన పోలిక. మత్స్యావతారం సముద్రము మథనము, వరద, అశాంతి ఇవి జ్ఞానము అస్తవ్యస్తతగా భావిస్తారు. ఇప్పటి సమాజంలో సమాచారం సముద్ర మధ్యలో నిజాన్ని కాపాడడం, జ్ఞానాన్ని పరిరక్షించడం. ఇక రెండో అవతారం కూర్మావతారం. ప్రపంచాన్ని నిలబెట్టడానికి కూర్మం ఇచ్చిన ఆధారం. నేటి సమాజంతో పోలిస్తే కష్టకాలంలో మానసిక స్థిరత్వం, కుటుంబము, విలువలు మనకు మూలం. ఇక మూడవ అవతారం వరాహ అవతారం. భూమిని రక్షించడం అనగా పర్యావరణాన్ని పరిరక్షించడం. ఆధునిక ప్రపంచంలో ప్రకృతి రక్షణ, వాతావరణ మార్పులంటే జాగ్రత్త తీసుకోవడం అవసరం. ఇక నాలుగో అవతారం నారసింహావతారం.
అన్యాయాన్ని ఎదిరించడం, అహంకారం ఎదుట ధర్మం నిలబడిన రూపం. నేటి సమాజంలో అన్యాయము, దుర్వినియోగము, దౌర్జన్యము ఎదుట ధైర్యంగా నిలబడడం. ఇక ఐదవ అవతారం వామన అవతారం. అహంకారం నియంత్రణ. మహాబలిని మూడు అడుగులతో తొక్కివేసి అహంకారానికి బోధ చెప్పాడు. ఇప్పుడు కాలంలో పొజిషన్, పవర్, మనీ వచ్చినప్పుడు వినయంగా ఉండటం. ఇక ఆరవ అవతారం పరశురామ అవతారం. వ్యవస్థ శుద్ధి. వ్యవస్థను దుర్వినియోగం చేసిన శక్తులను తొలగించడం. ఇప్పటి దశలో అవినీతి పోరాటం, సమాజ శుద్ధి, న్యాయం కోసం వ్యతిరేక స్వరం. ఇక ఏడవ అవతారం రామావతారం. ఆదర్శ మనిషి, కుటుంబ విలువలు, నీతి, ధర్మం, మాట నిబద్ధత, కుటుంబం. ఆధునిక సమాజంలో సంబంధాల బలం, నిజాయితీ, నాయకత్వంలో నైతికత అవసరమని చెబుతుంది. ఇక ఎనిమిదో అవతారం శ్రీకృష్ణ అవతారం. జ్ఞానము, వ్యూహము, ప్రేమ, జీవన మర్మాన్ని నేర్పించిన జగద్గురువు. నేటి సమాజంలో అనుభవము, భావజాలము, స్మార్ట్గా ఆలోచించడము, భావోద్వేగాలను ఎలా నియంత్రించాలో చెప్పే అద్భుతమైన గురువు. ఆ పరంధాముడు ఒక ఎన్సైక్లోపీడియా. ఇక తొమ్మిదో అవతారం బుద్ధావతారం. కరుణ, శాంతి, అవగాహన, లోపలి సంఘర్షణను గ్రహించి విముక్తిని చూపించిన దారి. ఇప్పుడు సమాజంలో మానసిక ఆరోగ్యము, ఒత్తిడిని తగ్గించడము, మైండ్ఫుల్నెస్, శాంతి, బుద్ధుని అవతారం వీటి అన్నిటికీ మూలం. ఇక చివరిగా దశావతారం కల్కి అవతారం. చెడు వ్యవస్థను అంతం చేయడం, భవిష్యత్తులో ధర్మం పునరుద్ధరణ. ఇప్పటి రోజుల్లో నిజం కోసం ఎదురు నిలిచే యువత, సోషల్ జస్టిస్, సమాజం యొక్క పునర్నిర్మాణం. ఈ దశావతారాలు నేడు మనకి ఇచ్చే ముఖ్యమైన సందేశం ఏమిటంటే, మానవ పరిణామము చేప నుండి నేటి మనిషి వరకు, మానవ విలువలు అస్తవ్యస్తం నుంచి జ్ఞానం వరకు, సమాజ నిర్మాణం అన్యాయం నుంచి ధర్మం వరకు, మానసిక స్థితి కోపం నుంచి కరుణ వరకు, ఆధ్యాత్మికత అహంకారం నుంచి శాంతి వరకు. దశావతారాలు మనకి చెప్పేవి ఇదే. ప్రపంచం మారినా ధర్మము, నిజాయితీ, ప్రేమ, కరుణ ఎప్పటికీ పాతబడవు. హరే కృష్ణ.